Neti Charitra ముఖ్యాంశాలు. భారతదేశ పార్లమెంట్ నూతన భవన నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోడీ గురువారం భూమి పూజ నిర్వహించారు. రైతులు చేస్తున్న నిరసనలకు పూర్తి మద్దతు ఇస్తున్నట్లు సామాజిక కర్త అన్నా హజారే ఈ సందర్భంగా ప్రకటించారు. ఏపీలో జగనన్న జీవక్రాంతి పథకానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గురువారం ప్రారంభించారు. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధ్యాయుల నిరసనలు కొనసాగించారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా వాహనంపై పశ్చిమ బెంగాల్లో దాడి జరగడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. బెంగాల్ రాష్ట్రంలో ఓ పరిశ్రమలో పేలుడు జరగడంతో 5 మంది కార్మికులు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో గూడూరుపల్లిలోని పురాతన లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురువారం భూమి పూజ చేశారు. ట్రైనింగ్ ఐపీఎస్ అధికారి వాహనం ఢీకొనడంతో అనంతపురం జిల్లా సరిహద్దులో ఒకరు మృతి చెందిన ఘటన విషాదాన్ని నింపింది. చిత్తూరు జిల్లా సదుంలో ఓ బ్యాంకు ఉద్యోగి ఆత్మహత్యకు పాల్పడటం కలకలం రేపింది. చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉర్దూ అకాడమీ కార్యాలయాన్ని మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికారు. హంద్రీనీవా చీఫ్ ఇంజనీర్ చిత్తూరు జిల్లాలోని బి కొత్తకోట, కురబలకోట, పెద్ద తిప్పసముద్రం మండలాల్లో గురువారం పర్యటించారు. హంద్రీనీవా నీటితో చెరువులు నింపుకోవాలని ఆయన ఈ సందర్భంగా రైతులకు సూచించారు. మహిళా సంఘాల సభ్యులతో చిత్తూరు జిల్లా కురబలకోట మండల అధికారులు సమావేశమయ్యారు. ఎంపీడీఓ దిలీప్ కుమార్ మాట్లాడుతూ కరోనా కట్టడికి ప్రతి ఒక్కరూ భౌతిక దూరం పాటించి తప్పనిసరిగా మాస్కులు ధరించాలని సూచించారు. చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో ఇరు వర్గాలు ఘర్షణ పడ్డాయి. ఈ సందర్భంగా ఇద్దరిపై హత్యాయత్నం జరిగింది. కన్నబిడ్డ పెళ్లికి డబ్బులు చేతికి అందకపోవడంతో ఆవేదనతో తల్లితో పాటు ఇద్దరు పిల్లలు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఖమ్మం జిల్లాలో విషాదాన్ని నింపింది. చిత్తూరు జిల్లా మదనపల్లిలో కరోనా కట్టడిపై ముస్లిం మహిళలు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో వైసీపీ జిల్లా యూత్ సెక్రటరీ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.